Welcome back to News Agenda. Sandhya Reddy గారు, సంధ్యారెడ్డి గారు అధికార పార్టీ దూకుడుగా ముందుకైతే వెళ్తుంది, కానీ ఎంతవరకు ఇది చేస్తుంది అనేది ఒక మాట. రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, మిగిలిన హామీల విషయంలో కావచ్చు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ విషయంలో కావచ్చు, మహిళలకి ఏదైతే ఉచిత ట్రాన్స్పోర్ట్ అని చెప్పారో దానికి ప్రత్యామ్నాయంగా ఆటోలకి ఆటో వాళ్ళు అదేవిధంగా టాక్సీ డ్రైవర్స్ నిరసన తెలియజేస్తున్నారు. మా పొట్ట కొడుతున్నారు, మా యొక్క జీవన విధానం ఇది, మేము ఒక రోజు ఆటో నడుపుకుంటేనే కానీ మా కుటుంబం ముందుకు కదలదు, మేము ఫుడ్ తినలేని పరిస్థితి అంటూ మరి వారికి ఎటువంటి ప్రత్యామ్నాయం చూపిస్తున్నారు? ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం, అధికార పార్టీ మీద ఉన్నటువంటి బాధ్యత. చెప్పున్నారు ప్రమాణ స్వీకారం రోజే, మా బాధ్యత ఇది, మేము చేస్తాము ప్రజలకు సమస్యలు రాకుండా అని. మరి ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఉండమ్మా, నేను నేను మాట్లాడేది నాకు కూడా ఒక టూ త్రీ మినిట్స్ టైం ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ పానల్ ఉన్న వాళ్ళకి ఏదైనా ఆబ్జెక్షన్ ఉంటే మీరు నోట్ చేసుకోండి, తర్వాత మాట్లాడండి. మేము మాట్లాడేటప్పుడు కలగా చేసుకొని ఇద్దరు మాట్లాడితే ఎవరికి వినిపించదు.
అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని బెదిరిస్తున్నారు మేడం.
ఏంటమ్మా
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని బెదిరిస్తున్నారు అంటున్నా.
బెదిరించడం కాదన్నా, మీరు మాట్లాడింది ప్రజలకు తెలియాలి, మీరు మాట్లాడింది తెలియాలన్నా.
Okay okay
ఎవరిని బెదిరించడం కాదు.
ఓకే.
ఓకే
మీరు నలుగురు మాట్లాడింది మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మీకు అందరికీ క్లారిటీ ఇవ్వాలని చెప్తున్నానన్న. ఎవరిని ఇట్లా బెదిరించడాలు ఉండవన్నా. అయితే నేను ఒకటి అడుగుతున్నామ్మా, అంటే ఇలా బీఆర్ఎస్ నాయకులు శుభం పలుకురా పెళ్లి కొడుకు అంటే ఆవిడనుకున్న పట్టుమన్నాడట. ఇక ఆయన ఏం చెప్తాడంటే డెబ్బై ఐదు శాతము మీరు అన్నారు కదా వెహికల్స్ కి చాలానే కట్టిండ్రు, అది మంచిది, అది గవర్నమెంట్ మాఫ్ చేస్తుందంటే ఆ ఇస్తే ఇయ్యొచ్చు, ఆ పోతే పోవచ్చు అంటే మంచి మెచ్చుకోరాలు. ఎంతసేపునా మీ harishrao ఒక్కడే, నేను ఒకటి అడుగుతున్నా, మీ harishrao ఒక్కడే మంత్రా తెలంగాణ? మీ harishrao ఒక్కడే తెలంగాణ ఆ అంటే సిద్దిపేటకి ఒక సంబంధించిన మంత్రేనా? ఒక్కటన్నా మనం ఒక్కటి ఏం మాట్లాడుకోవాలంటే harishrao కాదు, చాలా మంది మీ దాంట్లో ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు. మీరు ఎప్పుడూ గీ తప్పే మీరు చేసింది. కేసీఆర్ కుటుంబము ఏమైనా కేసీఆర్ పెద్ద పెద్ద రైతు అయి గోషి కట్టుకొని వీళ్ళందరూ నాట్లేసి తెలంగాణ ప్రజలను బతికిచ్చిరా అన్న. ఒక్కటి నేను అనేది ఏంటంటే మీరు గుర్తు పెట్టుకోండి, ఇలా ఆర్టీసీ బస్సులు ఫ్రీగా పెట్టినామంటే మీకెందుకన్నా బాధ? ఆటో వాళ్ళు దగ్గర దగ్గర ఒక పదమూడు వేల కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయని వాళ్ళు అంటున్నారు. మెట్రో వచ్చినప్పుడు గతంలో ట్యాక్సీలు కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. ఇప్పుడు మెట్రోలో చాలా మంది సాఫ్ట్వేర్, నేను కానీ ఇప్పుడు నాకు కారున్నా లేకపోతే ఆ మేడం కి స్టూడియోకి రావాలన్నా కూడా మెట్రోలో ఆగి వెళ్ళగలుగుతుంది. మెట్రో వచ్చినప్పుడు కూడా బస్సులు కూడా పడిపోయాయి, అక్కడ సెవెన్ సీటర్స్ కి కూడా అక్కడ ఇబ్బంది కలిగింది. తర్వాత ఏదో ఒక స్కీమ్ పెట్టినప్పుడు మేము అనేది ఏంటి, పదమూడు వేల కుటుంబాల గురించి తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు, వాళ్ళు కూడా చెప్పారు. కానీ ఇవాళ ఆకాశంలో సగభాగం మహిళలు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న మహిళలు దగ్గర దగ్గర ఒక కోటి మంది మహిళలు, అంతమంది ఎక్కుకున్న ఒక యాభై లక్షల మంది అన్న ఎక్కుతున్నారు. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. వాళ్ళ గురించి మేము ప్రజల సంతోషం గురించి మేము ఆలోచిస్తున్నాం. brs party ఏం చెప్పింది, తుక్కుగూడల ఆరు గ్యారంటీలు సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టినప్పుడు తుక్కు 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 అన్నారు. మరి మేము పెట్టిందే మీరు పెట్టిరు కదా. నేను ఎగ్జాంపుల్ చెప్తా, గ్యాస్ సిలిండర్ మేము ఐదు వందల రూపాయలు పెడితే మేము నాలుగు వందలు అన్నాం. తొమ్మిది సంవత్సరాలలో మీరు ఎందుకు పెట్టలేదని ప్రజలు చీకొట్టారు. అయినా మీకు ఇప్పుడు మీకు ఒకటి అర్థం కాలే, గ్రామీణ ప్రాంతాలలో భారీ మెజార్టీతో ప్రతి ఒక్క కాంగ్రెస్ కు ఎమ్మెల్యే గెలిచారు, నలభై వేలు యాభై వేల మెజార్టీ అంటే మీకు ప్రభుత్వానికి ఇంత వ్యతిరేకత ఉంది, కాంగ్రెస్ కి ఎందుకు పట్టే కర్రెగాల్చి వాత పెట్టిన తర్వాత విశ్లేషణ చేసుకోండి అన్న. ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ చుట్టూన్నది మీరు గెలిచిర్రు, మేము కాదంటలేము. గ్రామీణ ప్రాంతాల కోసమే ఈ స్కీములు పెట్టాం మేము. ఈ స్కీమ్స్ అంటే ప్రజల సొమ్ము. మీరేదో చెప్పేసి వాళ్ళు అది చేసి ప్రజా దర్బారు పెడితే మీకేం నొప్పి అన్నా? ఏ పార్టీ వాళ్ళకి మీకేం బాధ? ఇలా సీఎం గారు కలుస్తారంటే సీఎం గారికి వంద పనులు ఉంటాయి. సీఎం గారు ఫస్ట్ రోజు కలిసి
కాదు కాదు కాదు, ఆ ప్రజావాణి కార్యక్రమం కరెక్టే కాదు సంధ్యారెడ్డి గారు, కానీ ఆ సమస్యలు చెప్పుకోవడానికి వేలల్లో వస్తున్నారు అక్కడికి, ప్రజావాణికి ప్రగతి భవన్కి వస్తూ ఉన్నారు. కాకపోతే ఏదైతే సమస్య పరిష్కారమైన ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడు పెన్షన్ లేదంటే భూ సమస్యలు ఇంతవరకు ప్రాసెసింగ్ ఉందా, దానికి ఒక యాప్ కానీ ఏదైనా ఒక వెసులుబాటు కానీ కల్పిస్తే ఎస్ మా సమస్య ఇంతవరకు వచ్చింది, ఎస్ అధికారుల దృష్టిలో ఉంది. ఇప్పుడు వరకు వారు చెప్తుంది ఏంటి, తీసుకుంటున్నారు పక్కన పడేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఇచ్చినా అది ప్రాసెస్ లో ఉంది అనేది వారికి ఎట్లా తెలుస్తుంది?
ఒకటి ఎవరంటున్నారు చేసి పక్కన పడేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. ప్రజలు ఏమంటున్నారు, అమ్మయ్య మేము వెళ్ళినాము కనీసము మా బాధ ఏందో మేము చెప్పుకున్నాము. అమ్మా ఇప్పుడు మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే కోర్టుకి వెళ్తారమ్మా, కోర్టు అప్పటికప్పుడే నీకు తీర్పిచ్చి పంపిస్తారా? అది దాని సంబంధించి మంత్రి ఉంటాడు, దానికి సంబంధించిన శాఖ ఉంటది, వాళ్ళు ఎక్కడి నుంచి ఏ విలేజ్ నుంచి వచ్చారు, ఏ మండలం నుంచి వచ్చారు, ఏదంటే ప్రాసెస్ ఉండదు అమ్మా. అంటే అన్నము అంటే నోట్లు అంటే కుండలు ఉడకాలి, నోట్లనే ఉడకాలి వీళ్ళకు, వీళ్ళు పెద్ద ఎలుగబెట్టిన
ప్రతిపక్ష పార్టీ చెప్తున్నటువంటి మాట కాదది. నేను ఒకసారి చెప్తున్నాను, క్లియర్ గా వినండి. ప్రజలు ఏం చెప్తున్నారంటే ఇది వరకటి గవర్నమెంట్ లో మేము అర్జీలు ఇస్తే తీసుకొని పక్కన పెట్టేసేవారు, ఇప్పుడు వచ్చి మేము ఇస్తున్నాము, కానీ మాకు ఇది ఎంతవరకు ప్రాసెస్ అయిందని తెలియాలి కదా. ఇప్పుడు మేము వచ్చాము, ఒక సమస్య చెప్పుకున్నాము, దానికి ఒక యాప్ కానీ దానికి ఏదైనా వెబ్సైట్ కానీ ఉంటే ఈ సమస్యల పరిష్కారం ఇంతవరకు వచ్చింది, ఒక ట్వంటీ పర్సెంట్ ఇక్కడ వరకు అధికార వరకు వెళ్ళింది, ఆ ప్రాసెసింగ్ అనేది తెలిస్తే మాకు కూడా క్లారిటీ ఉంటుంది కదా అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట మేము మాట్లాడినప్పుడు.
ఒకటే చెప్తున్నామమ్మా, మేము పెట్టింది మూడో వారమో రెండో వారమో, అప్పుడే ఏడంగా విడుదల చేయకపోతే అరే వాళ్ళు వచ్చిండ్రు, మీరు కనీసం మూడు నెలలు అయింది, మూడు నెలల కింద వచ్చి మనిషి కలిసిండు ఏం కాలేదని ప్రతి చెప్పాలి కదా. మీకు పది రోజులు రెండో వారం మూడో వారం ఫస్ట్ వారం వచ్చినప్పుడు చాలా వేల మంది వచ్చినప్పుడు సీఎం గారు ఒకటే చెప్పారు, అంటే ఈ టైమింగ్ నుంచి ఈ టైమింగ్ మంగళవారం శుక్రవారం. గతంలో ఏమనుకున్నామంటే డైలీ అనుకున్నాం, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కలిగింది కాబట్టి ఇబ్బంది కలగకూడదు అన్న ఒక ఉద్దేశంతోని ఈ ఫిర్యాదులు మంత్రులందరూ అక్కడే ఉంటున్నారు. ఎప్పుడన్నా ప్రగతి భవన్ లో గతంలో మంత్రులు కనిపించిరా? అరే వాళ్ళు ఏమంటారు, కనీసము మమ్మల్ని వినడానికి ఒక నాయకుడు వచ్చాడు, మాకు నిజంగా మా బాధ కష్టాలు మేము చెప్పడానికి ఒక అవకాశం వచ్చిందని ఫీల్ అవుతున్నారు. అరే ఆగాలమ్మా, మీరు ఒక రెండు మూడు నెలలు ఆగాలి. ఇప్పుడు ఈ ఫిర్యాదులు లోపల లోపల జరుగుతున్నాయి, వాళ్ళ సంబంధిత అధికారులు ఎక్కడ వెళ్ళమని అక్కడ అప్పటికప్పుడే కొన్ని అప్పటికప్పుడు అయ్యే పరిష్కారాలు చూపుతున్నారు, పెండింగ్ ఉంటే పంపిస్తున్నారు. వాళ్ళు చేసినట్టు మేము చెప్పమమ్మా, వాళ్ళు ఏదో చేసిండ్రు మేము చెయ్యమనట్లేదు, మేము మాకు వాళ్ళు పెట్టమని చెప్పారా? మేము మేనిఫెస్టోలో పెట్టినాము ప్రజా తప్పకుండా ప్రజా దర్బార్ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లా పెట్టామో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక సీఎం క్యాంప్ ఆఫీస్ కి రావాల్సిన ఫిర్యాదులు వస్తాయి. మళ్ళీ ప్రతి సోమవారం నాడు గ్రీవెన్స్ అని చెప్పి ప్రతి జిల్లాలో జరుగుతది, అది యాజ్ it గా జరుగుతది. దీనికి దానికి కూడా లింక్ అప్పుడు. అందుకే మంగళవారం పెట్టాం, శుక్రవారం పెట్టాం, సోమవారం జిల్లాలలో జరుగుతుంది. అరే వాళ్ళ తప్పకుండా మేము ఇవాళ సైనికుల్లాగా పనిచేయడానికి మేము ముందుకున్నామమ్మా. ఎవరు ఎవరిని మేము విమర్శించడానికో గత ప్రభుత్వం కాదు, ప్రజల కోసం ఊరటన కలిగిస్తాము, వాళ్ళకి మేము ఉన్నామని ఒక భరోసా కల్పిస్తాము. మమ్మల్ని నమ్మిన ప్రజలను కంపల్సరీ మంచి బాటలో నడపడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుకున్నాం. ఇంకొకటమ్మా, మీరు ఇందాక కూడా అన్నారు రుణమాఫీ విషయం అంటే నీకో నాకో ఇద్దరికో ముగ్గురికో జోలకెళ్ళి తీసి ఇచ్చేది కాదు. మీరు అన్నట్టుగా నివేదిక ఉంటది. వీళ్ళు చెప్పింది ఒకటి, గతంలో ఐదు లక్షలు అనుకున్నాం, ఇప్పుడు ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల అప్పు అంటే దాదాపుగా రెండు కోట్ల రెండు లక్షల కోట్లు. అట్లని చెప్పేసి మేము ఆపేస్తామని చెప్పట్లేదు. ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడి నుంచి అనేది టైం పడుతుంది. మీరు మేము అన్నది ఏంది, మీరు ఒకటేసారి మీరు నిన్ననే ఇచ్చి ఇయ్యాలనే కావాలంటే కాదు. మేము ఇప్పుడు చెప్తున్నాను, అప్పటికి చెప్తున్నాను, ఏదైనా మీరు ఇలా చాలన విషయంలో చూసుకున్నట్టయితే అమ్మా, ఒక్కటైతే ఎంత సాధారణమైన ఒక గృహిణిలే గాని ఒక సాధారణ ఒక వ్యక్తి కానివ్వండి, మీరు పదకొండు పన్నెండు గంటల వరకు బార్లు తెరిస్తిరి, వైన్ షాపులు తెరిస్తిరి, తాగండి అంటిరి, డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతురి. ఎంత పీడించుకున్నారమ్మా ప్రజల సొమ్ము. ఒక నిజంగా కూడా ఒక ట్రాఫిక్ పోలీసు జస్ట్ ఇట్లా ముందు పోగానే ఫోటో దింపుతాడు, ఇంటికి పంపిస్తాడు. గతంలో అట్లా ఆపే ఆపేవాళ్ళు, ఇప్పుడేమో ఫోటో ఇంటికి పంపించే వరకు మనకు తెలియదు ఎంత ఇబ్బందులు పడ్డారు. దానివల్ల ఇవాళ ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు
మీరు వచ్చినట్టు మారుస్తారా? ఈ ప్రాసెస్ ఏమైనా చేంజ్ చేసే ఆలోచన ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు చూసిండ్రా, మీరు హండ్రెడ్ పర్సెంట్ మేము మేము వైన్ షాప్ లో మేము టైమింగ్ చేంజ్ చేస్తున్నాము, బార్ షాప్లలో టైమింగ్ చేంజ్ చేస్తున్నాము. మీకు గతంలో చెప్పారు, అదే రేవంత్ రెడ్డి గారు డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి కానివ్వండి, ఇక్కడ డ్రగ్స్ విషయంలో ఉక్కుపాదం మోపడానికి రెడీగా ఉన్నారు. మేము ప్రజలను పీడించి తిట్టుకునే ప్రభుత్వం మాది కాదు. తప్పకుండా మేము ఎక్కడ దేవాదాయ శాఖలో కూడా కొండ సురేఖ గారు కూడా సమీక్ష జరుపుతా ఉన్నారు, ఎక్కడ అవినీతి జరుగుతుంది, ప్రజల్ని ఎంతసేపు ఉన్న వాళ్ళ నుంచి లాగుతున్నాం. ఇవాళ ఈ అప్పంతా కేసీఆర్ కుటుంబం ఏం కట్టదమ్మా, ప్రజల మీద వేస్తున్నారు.
ఎస్, ఏదైనా ఏదైనా ప్రజా సొమ్ము దుర్వినియోగం అయితే అది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత అధికార పార్టీ మీద ఉంటుంది.
ఎందుకు మీ వేస్తారు? మనది.
ఎందుకంటే